హాయ్ అండి, welcome back to our channel Anu little son. Thumbnail చూస్తే అర్థమైపోయింది కదా, ఒక్క న్యూస్ పేపర్ ఉంటే చాలు మనం కిచెన్లో వాడుకునే చాలా వాటిల్ని స్టోర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో వీడియోలోకి వెళ్ళిపోదామా? మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మనం ఇట్లా మార్కెట్లో పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, మునక్కాయలు ఇలాంటివి తెచ్చుకుంటూ ఉంటాం కదా. తెచ్చుకున్నప్పుడు ఊరికే కవర్లో పెట్టి పెట్టేస్తే త్వరగా పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా ఈ విధంగా చేసి చూడండి, ఖచ్చితంగా నెల రోజులు అయితే స్టోర్ ఉంటాయి. ఏం లేదండి, మనం తెచ్చుకున్న కొత్తిమీర పుదీనాని నెమ్ము లేకుండా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా పేపర్ మీద పెట్టి ఆరబెట్టేసామంటే బాగా ఆరిపోతుంది, నెమ్ము లేకుండా ఉంటుంది. తర్వాత ఆ మొదుళ్ళు మట్టంతా లేకుండా నీట్గా కట్ చేసేసుకున్న తర్వాత మనం ఒక న్యూస్ పేపర్ అయితే తీసుకొని, మనకి ఇట్లాంటి బాక్సెస్ మనం స్వీట్స్ కానీ బిస్కెట్స్ కానీ ఏమైనా కొనుక్కున్నప్పుడు ఇట్లాంటి బాక్సులు వస్తూ ఉంటాయి. మళ్ళీ సపరేట్గా దానికంటూ బాక్స్ కొనకుండా అలా వచ్చిన బాక్స్ని యూజ్ చేసుకోండి. దాంట్లో అయితే మనం ముందు కట్ చేసుకున్న పేపర్ని అయితే పెట్టేసి తర్వాత మనం ముందు రెడీ చేసుకున్న కొత్తిమీరని కూడా పెట్టి ఆ పేపర్ని అట్లా ఫోల్డ్ చేసేసి దానికి మూత పెట్టేసేయడమే. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ అట్లా పేపర్ ఓపెన్ చేసుకొని కొంచెం తీసుకోవడం. ఇలా కానీ చేసాము అంటే ఖచ్చితంగా నెల రోజులు స్టోర్ ఉంటుంది పుదీనా కానీ కొత్తిమీర, కరివేపాకు ఏదైనా సరే. ఎందుకంటే దాంట్లో వచ్చే వాటర్ అంతా ఆ పేపర్ అబ్జర్వ్ చేసేసుకొని కొత్తిమీరని అయితే ఫ్రెష్గా ఉంచుతుంది. ఈ ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సేమ్ ప్రాసెస్లో మునక్కాయలను కూడా మనకి ఒట్టిగా మునక్కాయలు అలాగే ఫ్రిడ్జ్లో పెడితే తొందరగా ఎండిపోతాయి ఎండిపోతాయి కదా, చూడడానికి బాగోదు, మనం వంట చేసినా కూడా టేస్ట్గా ఉండదు. వాటిని కూడా సేమ్ ఇలాగే మనం చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసేసుకొని అదేవిధంగా ఆ బా అలాంటి బాక్సెస్లో ఈవెన్గా పెట్టుకున్నాము అంటే సేమ్ పేపర్ అలాగే వేసి వాటిలో వచ్చే నెమ్ము అదంతా పేపర్ పీల్చి చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయి. ఇంకా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. ఆనియన్స్ అంటే ఒక్కొక్క సీజన్లో ఎక్కువ కాస్ట్ ఉంటాయి, ఒక్కొక్క సీజన్లో తక్కువ కాస్ట్ ఉంటాయి. ఇట్లా తక్కువ కాస్ట్ ఉన్నప్పుడు వందకి ఐదు కేజీలు ఇట్లా ఇస్తూ ఉంటారు కదా. మనం ఎక్కువ మొత్తంలో తెచ్చుకున్నప్పుడు ఈ వర్షాకాలం అనుకో త్వరగా పాడైపోతాయి. కొంచెం దేనికైనా కొంచెం ఇట్లా దెబ్బ తగిలినట్టుంటే ఇంకా అన్నీ పాడైపోతాయి. అలాంటప్పుడు ఇలా చిన్న చిన్న పేపర్లు అయితే కట్ చేసుకొని ఇలా మామూలుగా మెత్తగా చేసేసి వాటి మధ్యలో కనిపెట్టాము అంటే మనకి చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి. మనం అల్లం వెల్లుల్లి పేస్టు ఇట్లా చేసి ఫ్రిడ్జ్లో సారీ మిక్సీలో కొంతసేపు సరే మళ్ళీ తీద్దాంలే అని చెప్పి ఉంచామంటే మనకైతే బాగా అల్లం వెల్లుల్లి స్మెల్ వచ్చేస్తుంది. ఇంకా మనం ఏదన్నా జ్యూస్లు అట్లాంటివి చేయాలన్నా సరే మనకి ఆ స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఇలా మిక్సీ జార్లో అయితే కొన్ని పేపర్స్ అయితే వేసి మూత పెట్టేసి ఒక టెన్ ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టామంటే తర్వాత చూసామంటే అస్సలు స్మెల్ అనేదే ఉండదు. ఇంకొక టిప్ అండి, మనం బెల్లము ఇలా కట్ చేయడానికి చాలా కష్టపడుతూ ఉంటాం కదా. ఇది ఇంకా పండగలు ఫెస్టివల్ సీజన్లు స్టార్ట్ అయిపోయినాయి కదా. మొన్నే వినాయక చవితి అయిపోయింది, మళ్ళీ ఇంకా దసరా, దీపావళి ఇట్లా వరుసగా వస్తూ ఉంటే మనకి బెల్లంతో చాలానే అవసరం ఉంటుంది. మనం ఏం కష్టపడకుండా ఉండాలి అంటే నార్మల్ రైస్ కుక్కర్ ఉంటుంది కదా, ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్, అదైతే తీసుకొని ఒక స్టాండ్ వేసి ఇంకొక గిన్నె అయితే పెట్టి దానిపైన ఒక ప్లేట్ పెట్టుకొని మనకి ఎన్ని కావాలంటే అన్ని పెట్టి టెన్ మినిట్స్ హైలో టెన్ మినిట్స్ స్లోలో పెట్టి బాయిల్ చేసుకున్నామంటే ఆ బెల్లం గడ్డలు అనేవి చాలా బాగా మెల్ట్ అయిపోతూ ఉంటాయి. మెల్ట్ అయిపోయి మనకి చాలా ఈజీగా కట్ అయిపోతాయి. ఇదో చూస్తున్నాను లోపలికి ఇది అయిందా లేదని. మీరు వీడియోలో చూసినట్లయితే నేను ఒకే చేత్తోనే కట్ చేస్తున్నాను, చాలా ఈజీగా వచ్చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ నచ్చితే మన వీడియోకి లైక్ కూడా చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొబ్బరి మనం పూజ గది పూజకి వాడుకుంటాం, లేదంటే చట్నీలకి ఇట్లా వాడిన చట్నీలకి సపరేట్గా తెచ్చుకుంటాం, పూజకి ఏదైనా ఉంటే కొట్టుకుంటాం కదా, వాటిల్ని తీయడానికి చాలా గట్టిగా కొట్టినా రావు. ఏం లేదండి, ఒక్క ఫైవ్ మినిట్స్ మనం స్టవ్ మీద పెట్టి హీట్ చేసాము అంటే ఇదో చూడండి, ఊరికే ఇందాక ఎంత తీసినా రాలేదు కదా, ఆ పైన స్కిన్ కూడా బ్రౌన్ కలర్ స్కిన్ కూడా దానికే అంటుకొని మనకైతే వైట్గానే కొబ్బరి అయితే వచ్చేస్తుంది. మళ్ళీ మీరు అనుకోవచ్చు టేస్ట్ ఏమైనా మారుతుందేమని, ఏం లేదండి, నార్మల్గానే ఉంటుంది. చూసారు కదా, ఆ స్కిన్ అంతా దానికే అంటుకొని మనం అది తీసే శ్రమ కూడా లేకుండా చాలా ఈజీగా ఊడొచ్చేసింది. మీకు తురిమి కూడా చూపిస్తున్నాను. ఈజీ అంటే అది ఇదైపోయి ఉంటుంది కదా అని చెప్పి ఏం లేదు, మనం ఇలా చపాతీలు చేస్తూ ఒకదానిపైన ఒకటి వేస్తే అంటుకుపోతూ ఉంటాయి. అలా అంటుకోకుండా మనం ఇలా సండే బుక్ కానీ లేదా పిల్లలది పాత నోట్ బుక్స్ కానీ ఉంటాయి కదా, అట్లా పేపర్ తిప్పుకొని వేసుకున్నామంటే చ అంటుకోకుండా చాలా మన పని ఈజీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. మన టిప్స్ నచ్చితే వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. చూసారు కదా మనకి.